ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో కార్తీక పురాణము 29వ అధ్యాయము ద్వాదశి పారాయణ మహత్యం గురించి ఈ అధ్యయనంలో మనం తెలుసుకుందాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. ఇలా చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. Please subscribe me, support me. Thank you for watching. కార్తీక పురాణము 29వ అధ్యాయము. విష్ణు చక్రము అదృశ్యమైన తర్వాత అంబరీషుడు పాపరహితుడే దుర్వాస మునీంద్రునికి సాష్టాంగ నమస్కారం చేశాడు. తదుపరి మునివర్య, పాపకోపములో పడుతున్న గృహస్థుడినైన నన్ను క్షమించి నా అతిథి సత్కారాలు స్వీకరింపుము. మీరు తిరిగి నా గృహానికి రావటం వల్ల నేను రక్షించబడతాను. నన్ను మీరు రక్షించడానికే వచ్చారు. లోకాలన్నిటికీ భయపెట్టే మీకు భయం ఎక్కడిది? భయం అనే వంకతో నన్ను రక్షించడానికే మళ్ళీ మా గృహమునకు వేంచేసితిరి. మరలా దర్శనమిచ్చి ప్రాణదానం చేశారు అంటున్న అంబరీషుణ్ణి దుర్వాస మునీంద్రుడు ఆలింగనం చేసుకుని ఆనందంతో, ఓ రాజా, ప్రాణదాత తండ్రి అనబడతాడు. నీవు నా ప్రాణాలను రక్షించావు కనుక నీవు నాకు తండ్రివి. నీకు నేను నమస్కరిస్తే నీకు కష్టాలు కలుగుతాయి. కాబట్టి నీకు నమస్కరించకూడదు. నీకు శ్రమ పెట్టినందుకు తగిన ఫలితం అనుభవించాను. నా కష్టాన్ని బ్రాహ్మణ వ్యక్తిగా నీవు తీర్చావు. నీతో నిస్సంశయంగా భోజనం చేస్తానని అతనితో కలిసి భోజనం చేశాడు. ధర్మజ్ఞుడైన దుర్వాసుడు దయాళుడు, ధర్మము తెలిసినవాడు. విష్ణుభక్తుడైన అంబరీషుణ్ణి పరీక్షించాలనే ఈ ప్రయత్నం చేసి అతని భక్తిని నిరూపించి అతన్ని పొగిడి దుర్వాస మునీంద్రుడు వెళ్ళిపోయాడు. కార్తీకమున హరిబోధిని అగు ద్వాదశి సకల యజ్ఞాల ఫలితము ఇస్తుంది, సకల దానాల ఫలము ఇస్తుంది, పుణ్యతీర్థాలన్నింట స్నానం చేసిన ఫలితాన్ని ప్రసాదిస్తుంది. కార్తీక శుద్ధ ఏకాదశి నాడు ఉపవాసం ఉండి రాత్రి జాగరణం చేసి ద్వాదశి నాడు బ్రాహ్మణులకు దానాలు చేసి భక్తితో పారాయణం చేసినట్లయితే అతని సకల పాపాలు హరించబడతాయి. కార్తీకంలో శుక్లపక్షంలో విష్ణు వల్లభ అయిన ద్వాదశి కొంచెం ఉన్న ఉత్తమ లోకాలు పొందగోరే విష్ణు భక్తులారా ద్వాదశిని విడవకుండా పారాయణం చేయాలి. కార్తీక శుద్ధ ద్వాదశి నాడు చేసిన దానం పారాయణ మహాఫలం ఇస్తుంది.
ఈ ఉపాఖ్యానము శ్రద్ధాభక్తులతో విన్నవారు సకల పాపముల నుండి విముక్తులై పుత్ర పౌత్రాదులతో సకల సుఖాలు అనుభవించి ఉత్తమ గతిని పొందుతారని అత్రి మహర్షి అగస్త్యునికి వివరించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe me, support me. Thank you for watching. ఈ వీడియో లాస్ట్ వరకు.